తెలంగాణ కాంగ్రెస్ ఆశించినట్టు జరిగితే కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయబోతున్నారండి. సోనియాని తెలంగాణ నుంచి పోటీ చేయించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ కాంగ్రెస్ చాలా గట్టి ప్రయత్నాలు చేస్తోంది. సోనియాని నల్గొండ నుంచి కానీ ఖమ్మం నుంచి కానీ పోటీ చేయించాలని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు ఆశిస్తున్నారండి. ఈ రెండు చోట్ల మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి మంచి మద్దతు లభించింది. అందువల్ల ఈ రెండు చోట్ల ఎక్కడైనా సోనియా గాంధీ గారు చాలా సునాయాసంగా గెలుస్తారని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళ భావన. సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలి అని చెప్పి అనుకోవడం వెనక తెలంగాణ కాంగ్రెస్ నాయకులకి రెండు ఉద్దేశాలు ఉన్నాయండి. ఒకటేంటంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడానికి సోనియా గాంధీ గారి చొరవే కారణం కాబట్టి ఆమె రుణాన్ని తీర్చుకోవడానికి తెలంగాణ ప్రజలకి ఇది ఒక అవకాశం అని అనేది ఒక ఆలోచన. రెండవది ఏంటంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ సీట్లు సాధించడానికి సోనియా గాంధీ గారి పోటీ దోహదం చేస్తుంది అనేది మరొక ఆలోచన. అయితే తెలంగాణ నుంచి పోటీ చేయడానికి ఎంతవరకు సోనియా గాంధీ గారు సుముఖంగా ఉంటారో తెలియదు. ఆమె ఇప్పటికీ ఆరు సార్లు లోక్సభకి ఎన్నికయ్యారండి. తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమెది బళ్ళారి రెండు చోట్ల నుంచి పోటీ చేసి రెండు చోట్ల గెలిచారు. అప్పట్లో బళ్ళారి నుంచి తర్వాత రిజైన్ చేశారనుకోండి. తర్వాత నుంచి అంటే రెండు వేల నాలుగు నుంచి రాయ్బరేలీ, యూపీలో రాయ్బరేలీ నియోజకవర్గం నుంచే పోటీ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆమె పార్లమెంట్లో రాయ్బరేలీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఆమె రాయ్బరేలీని వదులుకుంటారా అనేది అనుమానం అందరికీ. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లాగానే రాయ్బరేలీ, తెలంగాణ రెండు చోట్ల పోటీ చేసే అవకాశం కూడా ఉంది. తెలంగాణ కాంగ్రెస్ నాయకుల ప్రయత్నాలు ఫలిస్తే మాత్రం ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకునేటువంటి అవకాశం చాలా బాగా ఉంటుందండి.